హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటి కాంచి మా కోసం కొన్ని కూరగాయలు పంపారు. ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళిన ప్రతిసారి తల్లిదండ్రులు ఇవి తీసుకెళ్ళు, అవి తీసుకెళ్ళను మనకు చాలా కట్టి పంపిస్తారు. పప్పు లేదా కారాలు, ఆఖరికి స్నాక్స్ పిల్లల కోసం కూడా చేయించుకొని తీసుకొస్తాం. ఎందుకంటే తల్లిదండ్రుల ప్రేమ అలా ఉంటుంది. అదే వాళ్ళు లేని రోజుల్లో ఒకసారి వచ్చి పోమ్మా అని పిలిచే దిక్కు కూడా ఉండని పరిస్థితి ఉంటుంది. అప్పుడు మన పుట్టింటికి మనమే పరాయి వాళ్ళలాగా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంటుంది. ఏదైనా తల్లిదండ్రులు ఉన్నన్ని రోజులే. ఇక్కడ అమ్మ వాళ్ళు బెండకాయలతో పాటు గోకరకాయలు, కరివేపాకు, గోరింటాకు కూడా పంపించారు. గోరింటాకు మా చిన్న పాప అడిగింది. ఒకవేళ నేను అడిగితే మా నాన్న తర్వాత చూద్దాంలే అనేవాడేమో, కానీ మనవరాలు అడిగింది కాబట్టి తనే వెళ్ళి కోసి తెచ్చాడంట. గోరింటాకు చాలా బాగుంది. కరివేపాకు కూడా చాలా బాగా ఎక్కువగా పంపాడు. ఇది మా బావి దగ్గర చెట్టు, స్మెల్ చాలా బాగుంటుంది. గోరింటాకు కూడా చాలా బాగుంది. ఆషాఢం అయిపోతుంది కాబట్టి గోరింటాకు పంపమని చెప్పాము. గోరింటాకు కూడా చాలా ఎక్కువగా. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.